మనం కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
भारत माता की, भारत माता की, भारतीय जनता पार्टी जिंदाबाद, जिंदाबाद, बीजेपी जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद।
ఒక్క నిమిషం.
కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. రఘునందన్ గారి నాయకత్వం, రఘునందన్ గారి నాయకత్వం. అబ్కి బార్ అంటే 400 పార్ అనాలి. అబ్కి బార్, అబ్కి బార్, అబ్కి బార్. మోడీ గారి నాయకత్వం, రఘునందన్ నాయకత్వం, రఘునందన్ గారి నాయకత్వం. ఓట్ ఫర్, ఓట్ ఫర్ కమలం గుర్తుకే.
కొంచెం సార్ అయిపోయినాయి.
సుధాకర్ మా అన్న కొడుకు.
మా కాలనీ విజ్ఞప్తులు.
ముఖ్యంగా సుమంత్ గారు, సుమంత్.
చాయిస్ దొరకదా? గెలిచినాక గెలవడు కదా, మళ్ళా కలవడు కదా.
మన కాంపౌండ్
శరణ.
Please sir, good records regarding.
దాదాపు 300-400 మంది ఉన్నారు.
అన్ని కాలనీలు ఉన్నాయి కదా, మీ దగ్గర
రండి రండి.
నిలబడు బాబు.
రాజశేఖర్ ప్లీజ్, మీరు లేకపోతే ఎట్లా అన్నా? మీరు రాకపోతే ఎట్లా మీరు?
అన్నీ ఇన్నే ఉంటాడు. మీ దాంట్లో తీసుకున్నావు ఫోటో వచ్చిందా?
నమస్తే.
బాబు గారు.
చాలా మంది వచ్చారు.
చిన్న గ్రామ పంచాయతీ లాంటిది సార్.
అమ్మ స్రవంతి, పోయొద్దు పోయొద్దు, ఇంకా చాలమ్మా.
మీరంతా ఇప్పటికే మోడీ పరివారంలో సభ్యులై నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేసుకొచ్చే కార్యక్రమంలో భాగంగా పనిచేస్తున్నందుకు మీకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తాను. అనుకోని రీతిలో దేశమంతా కూడా జనరల్గా ఎలక్షన్స్ వస్తే ప్రీ పోల్స్, ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ వచ్చేదాకా ఎవరు ప్రధానమంత్రి అని చెప్పడానికి ఆస్కారం కానీ అవకాశం కానీ ఉండకుండా ఉండేటువంటి పరిస్థితులలో 10 సంవత్సరాల మోడీ గారి పాలన తర్వాత ఎవరు ప్రధానమంత్రి అంటే స్ట్రైట్గా పామరుని నుంచి పండితుని వరకు ఎవరిని అడిగినా ఒకటే ఒక ఆన్సర్, నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అవుతున్నాడు. నా అప్పీల్ మీకు అందరికీ, ఎప్పుడో 1980 ప్రాంతంలో ఇందిరాగాంధీ గెలిచినటువంటి నియోజకవర్గం ఇది. మళ్ళొకసారి ఆ తర్వాత ఇండస్ట్రియలైజేషన్ ఈ ప్రాంతానికి స్టార్ట్ అయింది. మీరంతా వేరు వేరు జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ మా కుటుంబ సభ్యులుగా ఎదగడానికి ఒక అవకాశం కల్పించింది ఇండస్ట్రియలైజేషన్. కాబట్టి దయించి మళ్ళొకసారి మోడీ గారి నేతృత్వంలో గత 2 టర్ములు బీజేపీకి సంబంధించిన ఎంపీ లేకపోయినప్పటికీ పలు విధాలుగా ఈ జిల్లా అభివృద్ధికి, పార్లమెంట్ అభివృద్ధికి నరేంద్ర మోడీ గారు పనిచేసినారు. ఈ ఒక్కసారి మిగతా అభ్యర్థులతో పోలిస్తే నేను గొప్ప నేను చెప్పుకోవడానికి ఇక్కడికి రాలేదు. Because you all well versed, మీకు బాగా తెలిసి ప్రపంచం ఏంది, రాజకీయం ఏంది, ఎవరు ఎట్లా అంటారు అనేది. కొంచెం దయించి ఒక్కొక్కరు మీ టెలిఫోన్ కాంటాక్ట్లలో ఎన్ని పేర్లు ఎన్ని ఫోన్ నెంబర్లు ఉంటాయి, మీ బంధువులు, క్లాస్మేట్స్, ఫ్రెండ్స్ ఎవరుంటే వాళ్ళందరికీ మీరు ఎండలోకి రాకండి, మళ్ళా తిరగకండి, ఏం చేయకండి. ఇంట్లో ఉండి మీకు లీజర్గా ఉన్న టైంలో దయచేసి మీ టెలిఫోన్ కాంటాక్ట్లో ఎన్ని నెంబర్లు ఉంటాయి అంతమందికి ఫోన్ చేసి ఈసారి మోడీ గారి కోసం ఓటేద్దాం, దేశం కోసం ఓటేద్దాం అని మీరు కొంచెం కన్విన్స్ చేస్తే, because all of they are the very close relatives, friends, classmates, మీ కంపెనీలో మీ కొలీగ్స్ ఉంటారు కాబట్టి it will help in a lot number. ఎందుకంటే ఈ 43, 44 టెంపరేచర్లో మేము కూడా ఎక్కువ తిరగలేకపోతా ఉన్నాం, తొందరనే పడిపోయేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. But even then I'm trying hardly from January 24 onwards. Rama మందిరం కంటే ఒక 15 రోజుల ముందు నుంచే నేను ఫీల్డ్లో తిరుగుతూ ఉన్నాను. బట్ హోప్ that 18 lakhs, 45 మండలాలు, 12 మున్సిపాలిటీలు, 2112 బూతులు, 18 లక్షల మంది ప్రజల్ని కలుసుకోవడం అనేది just impossible for any human being and individual. So మన చేతిలో ఉన్న మన సెల్ ఫోనే మన ఆయుధం, అదే మన AK-47. దాన్నే మీరు వాడండి దయచేసి. ఎంత ఎక్కువ మంది వీలైతే అంత ఎక్కువ మంది ఓటర్లతో మాట్లాడండి. ఒక దీపం ఇంకో దీపాన్ని వెలిగించినట్టు మీరే ఎక్కడికక్కడ సభ్యులై ఆ మోడీ పరివారాన్ని పెంచాలని, ఆశీర్వదించాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఇంత పొద్దున్నే సండే పూట జనరల్గా హాలిడేని ఎంజాయ్ చేయాల్సిన పరిస్థితులలో మిమ్మల్ని అందరినీ కూడా డిస్టర్బ్ చేసి ఈ కార్యక్రమంలో నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన మా మాతృమూర్తులందరికీ మీకు అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్. అన్ని దాదాపు అన్నిళ్ళ మీద జై శ్రీరామ్ కనబడుతుంది కాబట్టి నేను మీకు కొత్తగా చెప్పాలి.
సెలవిస్తారా? ఇంకో కాలనీకి బయలుదేరండి. 1200 విలేజెస్ ఎంత తిరిగినా కాళ్ళకి చక్రాలు వేసుకొని తిరిగితే కూడా రీచ్ అవుతారు.
మీరు అనుకుంటే
ఇదే సైమల్టేనియస్
నా బాధ్యత తోలుకొచ్చాను. ఒకరోజు నాకు బిఫోర్ చెప్తుంది, నేను అన్నం తీసుకొని సాయంత్రం అయినా మీ అందరికి
దాంట్లో పొద్దున్నే ఇక్కడికి వచ్చి
నాకు చెప్పుండి.
నమస్కారం. ఇప్పుడే నిద్రలోంచి వచ్చినావా? పైకి
చూడు చూడు, మంచిగా చూడు.
చూడు, వయసు ఎట్లా చూస్తుంది, నువ్వు ఎట్లా చూస్తున్నావు? ఆడపిల్లలు ఎట్లా ఫ్రీగా ఉంటున్నారు. అరే పైకి చూడు చిన్నాడు, పైకి చూడు, పైకి చూడు.
ఇక్కడ చూడు, ఇక్కడ
వైషు మీరు రాలే, ఫోటో రాలే, వెనకాల సూర్యుడు ఉన్నాడు. ఫోటో
జై శ్రీరామ్.
ఇట్లా కాలనీ గ్రూప్లలో పెడితే
అక్క రండి. లేడా సార్? శ్రీకాంత్ చాలా మంది ఉన్నారు అన్న. రెడ్డి ల్యాబ్స్, రేషన్ పెయింట్
మెదక్ ఎంపీ కంటెక్ట్ చేస్తాను ఎప్పుడు ఒకసారి. యూనియన్ ప్రెసిడెంట్ కూడా నేను. నమస్కారం. కొంచెం మన వాళ్ళందరికీ చెప్పండి, స్టాఫ్ ఇక్కడ. Thank you. Medak parliament contest చేస్తున్నాను, BJP kindly support sir. Thank you. నేను మెదక్ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తున్నా, కొంచెం మన వాళ్ళందరికీ చెప్పండి.
సార్ అయితే ఇక్కడ ఓడియా వీళ్ళ ఫ్యామిలీ మొత్తం చాలా యాక్టివ్ ఆధ్యాత్మిక.
నమస్కారం. చేస్తున్నా, సపోర్ట్ చేయండి.
ఆయన చేస్తేనే అనుకుంటుంది
మీరు ఇటు వస్తే వస్తారు కనబడు కాదు, లేకపోతే మీరు తీయండి సెల్ఫీ. మీరు రారు. రఘునందన్ రావుకి మెడలో కండు అయింది. 9:30 ఇట్లా సాయంత్రం దాకా పరిగెడతారు.
రాజానా.
సీరియల్ లాంటిది ఒకటి ఉంటుంది ఇక్కడ, అది ఇంకో దగ్గర.
Raghunandan Rao Medak parliament contest చేస్తున్నారు. మూడో సంవత్సరం కంటిన్యూ చేస్తున్నారు. నమస్కారం. నేర్చుకోండి. అమెరికా పోయిందా?
ఈ టైంలో కొట్టు, వెనక నుంచి కొట్టు.
బాగుందా? బాగుందా? అన్ని రోజులు ఉంటాం కదా, ఆ మాత్రం ఇంట్లో ఉండకపోతే బాగుంది కదా. నర్సు మీ ఓట్లు చాలు మాకు. టీ కాఫీ గెలిచిన తర్వాత దేంట్లో వర్క్ చేస్తున్నారు? రాజీరావు గారు నమస్కారం. మీ ఆశీస్సులు ఉండాలి దయచేసి. Thank you sir, thank you very much. అందరినీ నేను పర్సనల్గా కలవలేను కాబట్టి ప్రెసిడెంట్ గారి మీద బరువు పెట్టిపోతే వీళ్ళు టేక్ కేర్ ఆఫ్ that. Santosh గారి నుంచి రెండు మండలాలు చెప్పి ఆర్ఎస్ రెండు కండులు తీసుకో.
కొంచెం బ్యాక్ వెళ్ళండి కొంచెం మేడం.
అందరికీ నమస్కారం.
వస్తారు వస్తారు.
ऐसे ऐसे
పార్లమెంట్ అభ్యర్థి మనందరికీ సుపరిచితులు. వార్తా మీడియాలో మనం మోదీ గారి నాయకత్వంలో
వాల్యూమ్ వాల్యూమ్ వాల్యూమ్.
ఈ రోజు మన అపార్ట్మెంట్లకు రావడం అనేది.
సో వారి వాల్యూమ్ అంతే ఉంటుంది. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, అందరికీ నమస్కారం అమ్మ. నేను రఘునందన్ రావు, మెదక్ పార్లమెంట్ నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. మీ అందరి సహాయ సహకారాలు, మీ అందరి ప్రేమ, అభిమానం, ఆశీస్సులు ఉండాలని, మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేసేటువంటి యజ్ఞంలో మీరందరూ కూడా ఉపయోగపడాలని విజ్ఞప్తి చేయడానికి ఇక్కడికి వచ్చినాం. ఆదివారం పూట, సెలవు పూట, పొద్దున పొద్దున మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టి ఇక్కడికి వచ్చాం. మీ అధ్యక్షుల వారు కొన్ని కాలనీలో ఉన్న సమస్యలు, మంచినీళ్ళు, గుడి, ఇట్లాంటి సమస్యలు కొన్ని ఇందాక నడుస్తూ వస్తున్నప్పుడు చెప్పడం జరిగింది. తప్పకుండా as it is the election schedule and everything is being recorded, I cannot promise everything on the air, but I know I been here in the Patancheru for the past 30 years. Since the inception of this colony, I was regularly coming to this colony. So మీ కష్ట సుఖాల్లో నన్ను ఆశీర్వదించి పార్లమెంట్ సభ్యునిగా పంపిస్తే తప్పకుండా మీ కుటుంబ సభ్యునిగా మీ కష్ట సుఖాలుగా ఒకటిగా ఉంటానని చెప్పి మాత్రమే ఇప్పుడు నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే I cannot speak anything more than this. It comes under the violation of the election commission rules. దయచేసి అర్థం చేసుకుని ఆశీర్వదించండి. తప్పకుండా గెలిచిన తర్వాత ఒక గెట్ టుగెదర్కి వస్తాను. ఆ రోజు మీ సమస్యలను పరిష్కరిస్తానని తెలియజేస్తూ ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన ఈ అపార్ట్మెంట్ మిత్రులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్. జై భారత్. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you one and all. చాలా అధ్యక్షుడు మళ్ళొకసారి కృతజ్ఞతలు నమస్తే. రైట్ సెక్రటరీ గారు కిరణ్ కదా, సుమన్, సారీ, నమస్తే అండి. తల్లి నమస్కారం అందరూ. అక్క చెల్లి అక్క నమస్కారం, అమ్మ నమస్కారం. మోడీ గారికి పూర్తి ఓటేయాలి తల్లి. నోట్లో ఏర్పడ్డారు, చాలా నోట్లో ఏర్పడ్డారు, మీ అమ్మగారు సన్నగా అయిపోతారు.
పాత్తాదుర్తక్షేద్వారా శ్రీ పరమేశ్వర బుద్ధిశ్చ శ్రీ పరమేశ్వర ప్రీతర్థో శుభాశోభాన ముహూర్త మహావిష్ణురాఖ్యాయ ప్రవర్తమాన సత్య బ్రాహ్మణ పూర్వ సంకల్పకారిణే మంగుణ విషయ మంజులాదేవి నామధేయస్య సిద్ధ్యర్థం మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం ఇష్టకావ్యా సిద్ధ్యర్థం విజయ ప్రాప్త్యర్థం శ్రీ
మంజులాదేవి సహకుటుంబం.
అది అక్కడ ఉండి కనబడతలేదు, ఇది స్టేట్గా ఉంది కాబట్టి ఇట్లా. అందుకే మరి అక్కడ ఎన్నిక.
ఓం భూర్భువస్వః రక్షాన్ ధారయామి.
పంతులు మంచిగా ఆశీర్వదించు అన్నాను.
వీరశూరహనుధయే పుత్ర పౌత్రధనం ధాన్యం అస్తి శ్వాసాదిగోలసం ఆంజనేయ స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు ధాస్తు.
Thank you very much. రండి, మాట్లాడద్దాం. నమస్తే. నమస్కారం. Thank you sir. నమస్తే. కొంచెం సపోర్ట్ చేయాలి, మనల్ని అందరూ చెప్పాలి. నమస్తే సార్, నేను రఘునందన్ రావు, మెదక్ ఎంపీ కంటెస్ట్ చేస్తాను, అంతే సపోర్ట్ చేయాలి దయచేసి. నమస్తే రఘునందన్ రావు. నమస్తే సార్, నేను మెదక్ ఎంపీ కంటెస్ట్ చేస్తున్నా, సపోర్ట్ చేయాలి. రఘునందన్ రావు. నమస్తే, బాగున్నారా? నమస్కారం సార్. నమస్తే సార్. అంపైరా ఎంజాయ్. నమస్తే Sir, Medak MP contest చేస్తా ఉన్నా, దయచేసి సపోర్ట్ చేయాలి.
Raghunandan Rao గారు bjpmpcandidate.
మీ కంపెనీలో ఫ్రెండ్స్ అందరికి చెప్పాలి. ఎంపీ కంటెస్ట్ చేస్తా ఉన్నా, సపోర్ట్ చేయాలి దయచేసి.
చాలు, ఒక్క రెండు మూడు ఫోటో కొడితే నీకు గగనం.